నమస్తే అమ్మా, అందరూ బాగున్నారా? ఇదిగో ఈరోజు మీకు మంచి ఒక అదేంటి దద్దోజనం లాంటి చూపిస్తా. హెల్దీ హెల్దీ దద్దోజనం. బా మంచి సమ్మర్ వచ్చేసింది కదా ఇప్పుడు, మంచిగా మంచి ఎండలు ముదిరిపోయినాయి. ఇది మంచి హెల్దీ డైటింగ్ చేసే వాళ్ళకి చక్కగా అందరికీ కూడా పనిచేస్తుంది. కడుపుతో ఉన్న ఆడపిల్లలు చక్కగా నీళ్ళు పోసుకున్న వాళ్ళు తినొచ్చు, ప్రెగ్నెన్సీ లేడీలు, పెద్దోళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి కూడా చాలా బాగా పనిచేస్తుంది ఇది. ఇది చక్కగా వేయించుకుని కమ్మగా లైట్గా రవలాగా పట్టుకుని దీన్ని చేసుకుందాం. చూపిస్తాను రండి. ఇక అమ్మ ప్యానం వేడెక్కింది, బార్లీ వేసుకుని లైట్గా వేయించుకుందాం చక్కగా కమ్మటి వాసన వచ్చేటట్టు. లేకపోతే ఈ కొందరికి వాసన నచ్చదు, తాగేవాళ్ళు తాగుతారు తింటారు, కానీ ఇవి అయితే నరాలకి చాలా బలం. ఇది బార్లీ నీళ్ళు నీళ్ళు పోసుకున్న మా ఆడపిల్లలు ఉంటే చక్కగా కాళ్ళు అవి వాసినప్పుడు ఈ నీరు అది బాగా అయ్యి నీరసం లేకుండా ఉంటుందని ఇది బాగా ఇస్తారనమాట. జావలాగా కాసి ఇస్తారు పై తేట. కొందరైతే ఈ గింజలతో పాటు కూడా ఈ ఒక బియ్యానికి సంబంధించిన ఒక జాతి, ఈ బియ్యం లాంటివి అవి కూడా ఒక ధాన్యం, చిరుధాన్యాల్లో ఇవి కూడా అలాంటివి. చాలా మంచిది ఇది. అసలు ఎంత ఆరోగ్యానికి, ఎముకలకి నరాలకి చాలా మంచిది ఈ బార్లీ. లైట్ కలర్ కింద ఇలా వేగితే బాగుంటాయి చూడండి, లైట్ రంగులో వేగితే మంచి వాసన వస్తున్నాయి అన్నమాట. చల్లారాక మనం మిక్సీ పట్టుకుందాం, చూపిస్తా తర్వాత. ఇప్పుడు అయిపోయింది. ఇవి అమ్మ చల్లారిపోయినాయి, జార్లో వేసి కొంచెం రవ్వలాగా వేయించుకుందాం, రవ్వలాగా తిప్పుకుందాం. స్లోలో పెట్టి తిప్పితే వీటి బలంగా వేసుకోవచ్చు, కానీ ఉడకడం అయ్యి లేట్ అవుద్ది మనకి. కుక్కర్ పెట్టుకుందాం. అదిగా ఇక చక్కగా ఉడికింది, బాగుంది. ఇలా ఉడకాలి, బాగా లూజ్ అయినా బాగోదు, ఎందుకంటే మనం పెరిగేస్తాం కదా, రవ్వ చేసుకున్నాం కదా, అందుకని ఇలా వచ్చింది. ఇది గిన్నెలో వేరే బౌల్లో వేసేసుకున్నాం. ఇదిగమ్మా చక్కగా ఉడికింది. దీంట్లో తీసుకున్నాగా సరిపడినంత సాల్ట్ వేసుకుందాం. ఎవరు ఎవరి రుచికి తగ్గట్టు వాళ్ళు వేసుకోండి అమ్మా. కొందరు ఎక్కువ తింటారు, కొందరు తక్కువ తింటారు కదా.
ఇదిగో మనకు కుండ పెరుగు చూసారా, చక్కగా ఉంది. ఇలా వేసుకుందాం. దీంట్లో సాల్ట్ వేసుకున్నాం కదా, కుండ పెరుగు, గట్టి పెరుగు, కమ్మటి పెరుగు. పుల్లటితో మీకు ఇష్టమైతే కొంచెం పుల్లగా ఉంటే వేసుకోండి, కమ్మటిదైతే చాలా రుచిగా ఉంటుంది అనమాట. అంతా మిక్స్ అయ్యేటట్టు కలుపుకుని ఇదిగమ్మా కమ్మటి పెరుగేసి కలుపుకున్నాం కదా, చక్కగా ఇది ఇలా ఉండాలి. మరీ లూజుగా ఉన్న గ్లాసులో పోసి తాగేటట్టు ఉంటుంది. అది ఎవరిష్టం వాళ్ళది, కావాలంటే అలా లూజుగా చేసుకోండి, ఎక్కువ మంచిగా వేసుకుని. ఇదిగో ఇందులో కొద్దిగా చక్కగా క్యారెట్ వేద్దాం, అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాం. సాల్ట్ ముందే వేసాం కదా, ఈ తాలింపులో గిలింపులు అక్కర్లేదు, వేసేద్దాం. అందులో వేసి కలుపుకుంటే బాగుంటుంది. ఇప్పుడు చిన్న తాలింపు పెట్టుకుందాం, కొద్దిగా, ఎక్కువ అక్కర్లేదు, కొద్దిగా ఐటమ్స్ వేసి. ఇగో చిన్న అల్లం ముక్కలు కొద్దిగా అర స్పూను, కొద్దిగా జీలకర్ర, రెండు పచ్చిమిరపకాయలు చిన్న ముక్కలు, కరివేపాకు, పైన డెకరేషన్కి చక్కగా దానిమ్మ గింజలు వేస్తుంది. కొంచెం ఆయిల్ వేసుకున్నాము, ఒక స్పూను స్పూన్నర, ఎక్కువ అక్కర్లా. జీలకర్ర వేసుకున్నాం కొద్దిగా. ఈ ఆవాలు ఈ అక్కర్లేదమ్మా అన్నిట్లోలాగా దద్దోజనంలాగా. జీలకర్ర అల్లం చాలు. చక్కగా వేగాక చిట్లాలి జీలకర్ర, చి చిట్లితేనే జీలకర్ర కూడా చాలా మంచిది కదా, మన డైటీషియన్కి చాలా బాగా పనిచేస్తాయి అరుగుదలకి. కొద్దిగా పచ్చిమిరపకాయ ముక్కలు ఎక్కువ వేగక్కర్లేదు. తాలింపు పెట్టేస్తున్నాము, ఎక్కువ ఆయిల్ అక్కర్లా. డైట్ చేసేవాళ్ళకి ఇది బాగా పనిచేస్తుందమ్మా, నైట్ పూట కానీ పగల డిన్నర్లో, మామూలుగా భోజనం టైం అప్పుడు కానీ నైట్ కానీ చాలా బాగా పనిచేస్తుంది ఇది. ఒక కప్పు తింటే చాలు, ఆకలి ఇది చాలా బాగుంటుంది.
దానిమ్మ గింజలు వేసుకుంటే చక్కగా బాగుంటుంది, తినడానికి టేస్ట్గా ఉంటుంది, చూడడానికి లుక్ బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది. చిన్నపిల్లలకు కూడా పెట్టచ్చు మా కమ్మటి పెరుగు కదా, పెద్దోళ్ళు ఉంటారు కదా మన ఇంట్లో, ఆ పెద్దోళ్ళకి కూడా చాలా బాగా పనిచేస్తుంది, ఆరోగ్యానికి చాలా మంచిది ఇది బార్లీ. ఇదిగో మా రెడీ అయిపోయింది కమ్మ కమ్మని కమ్మటి పెరుగుతో బార్లీతో దద్దోజనం. చాలా బాగుంటుంది ఇది. రెండు సంవత్సరాలు అలాగా వాళ్ళకి కూడా చక్కగా ఇది స్పూన్తో పెట్టచ్చు అమ్మ, ఇలాగా చాలా బాగా పనిచేస్తుంది. చేసుకుని చూడండి అమ్మా ఎలా ఉంటుందో ఈ సమ్మర్లో.